Hello, welcome to my YouTube channel Mithin's Creations. ఈరోజు నేను మీకు సింపుల్గా, ఈజీగా, ఎక్కువ కాలం నిల్వ ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి చూపిస్తాను. మంచిగా క్లీన్ చేసిన ఆకుని కాడలు కట్ చేసి వాటర్లో త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడగాలి. కడిగిన తర్వాత జల్లి గిన్నెలో వేసుకొని ఒకసారి కడిగి నీళ్లు మొత్తం పోయేలాగా జల్లించుకోవాలి. వాటర్ మొత్తం దిగాక ఎండలో కానీ తడి క్లాత్లో కానీ ఆరబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆకును తిప్పుతూ ఉండాలి. ఆకులో కొంచెం కూడా తడి లేకుండా చూసుకుంటూ మొత్తం చుట్టూ తిప్పుతూ ఉండాలి. ఇది డ్రై అయ్యేలోపు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆవాలు, మెంతులు దోరగా వేయించి తీసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆకుని వేసుకోవాలి. ఆకు ఏమాత్రం తడి లేకుండా చూసుకొని వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుతూ మొత్తం వేయించుకుంటూ ఉండాలి. వేపించిన ఆకుని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఆకు చల్లారేలోపు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. పసుపు, కారం, వెల్లుల్లి, ఎండుమిర్చి, చింతపండు గుజ్జు, ఉప్పు. వేపించుకున్న ఆవాలు, మెంతులు పక్కన ఉంచుకోవాలి. చల్లారిన ఆకుని మిక్సీ జార్లో వేసి కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ మూత తీసి దీంట్లో ఆవాలు, వెల్లుల్లి వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో ఆవాలు, మెంతులు వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. లోపు ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు గుజ్జు, మిక్సీ పట్టిన ఆకుని వేసి కలుపుకోవాలి. తర్వాత కారం కొంచెం వేసుకొని ఉప్పు కొంచెం వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. మీకు ఇంగువ ఇష్టమైతే కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా తిప్పుతూ ఉండాలి. ఈ పచ్చడిని మనము టిఫిన్లో కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని తడిలేని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. మా అత్తయ్య ఈ పచ్చడి చాలా బాగా చేస్తారు. నాకు కూడా అత్తయ్య నేర్పించారు. మీకు కనుక నా పచ్చడి నచ్చినట్టయితే like and subscribe to my channel.